Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. ఆధ్యాత్మిక మత్తులో ఉండాల్సిన నగరం గంజాయి మత్తులో జోగుతోంది. కాదు కాదు, జోగేలా చేస్తున్నారు. ఫోన్ కొట్టు గంజాయి పట్టు అనేలాగా నగర యువత ఈ వ్యాపారంలో దూరి తమ జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. అదే గంజాయి మత్తులో అనేక దారుణాలకు ఒడిగడుతున్నారు. కొన్ని వారాల క్రితమే ఒక జంట చేసిన బాగోతం పెద్ద సంచలనంగానే మారింది. గంజాయిని అమ్ముతూ తోటి విద్యార్థులకి గంజాయిని అలవాటు చేసి ఆ పైన ఆమెను మత్తులో ఉండగా అత్యాచారం చేశాడు స్నేహితురాలి భర్త. దానిని తన స్నేహితురాలు వీడియో తీసి బ్లాక్మెయిలింగ్కి పాల్పడింది. న్యాయ విద్య చదువుకొని పలువురికి ఆదర్శంగా నిలవాల్సిన ఆ దంపతులు డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేసిన ఘటన సెన్సేషన్ అయింది. ఇక ఈ దారుణమైన ఘటన మరవక ముందే టెంపుల్ సిటీలో గంజాయిని నేరుగా డోర్ డెలివరీ చేస్తున్న యువకుడిని అరెస్ట్ చేయడం మరింత సంచలనంగా మారింది. ఆధ్యాత్మిక నగరాన్ని గత ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నేతలు మత్తు నగరంగా మార్చేశారు. ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచిన తిరుపతి ప్రశాంతతకు మారుపేరు. రోజుకు సుమారు లక్ష మంది యాత్రికులతో, స్థానికులతో జిల్లా ఎప్పుడూ సందడిగా ఉంటుంది. కానీ ఇప్పుడు తిరుపతిలో అసాంఘిక కార్యకలాపాలు క్రమంగా హెచ్చుమీరుతున్నాయి. ఒకప్పుడు శ్రీవారు ప్రాంతాలకు పరిమితమైన మత్తు క్రమంగా విస్తరిస్తోంది. నగరంలో గంజాయి గుప్పుగుప్పుమంటుంది. విద్యార్థులను లక్ష్యంగా చేసుకొని గంజాయి ముఠాలు పనిచేస్తున్నాయి. కాలేజీలు, హాస్టళ్లు లక్ష్యంగా చేసుకొని ఈ ముఠాలు తమ దందా కొనసాగిస్తున్నాయి. ప్యాకెట్టు ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. ఇప్పుడు తిరుపతి నగరంలో గంజాయి డోర్ డెలివరీ చేసే స్థాయికి కూడా వచ్చేసింది. అలవాటు పడ్డవారు ఫోన్ చేస్తే చాలు సరుకు డెలివరీ చేస్తారు. అనాథలు, భిక్షగాలు కూడా ఈ తరహా వ్యాపారానికి ఊతమిస్తున్నారు. ఇన్నాళ్ళు మత్తుకి అలవాటు పడ్డ యువత ఈ వ్యాపారం చేస్తే ఇప్పుడు సులువుగా డబ్బులు రావడం గమనించిన రౌడీలు, ఆవారాగాలు కూడా రంగంలోకి దిగిపోయారు. దీనివల్ల జిల్లాలో ఏ మూలకెళ్ళినా గంజాయి వాసన గుప్పుమంటుంది. ఇదిలా ఉంటే తిరుపతిలో లిక్విడ్ గంజాయి కూడా హల్చల్ చేస్తోంది. గంజాయి అక్రమ రవాణాలో కొత్త రూట్ ఎంచుకున్నారు స్మగ్లర్లు. కారు అద్దాలకు వైపర్ల బ్యానెట్కు మధ్య కొంత గ్యాప్లో లిక్విడ్ గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నారు. సాధారణంగా గంజాయి మత్తు ముప్పై శాతం ఇస్తే ఈ లిక్విడ్ గంజాయి మాత్రం ఎనభై శాతం పైగా మత్తు కలిగిస్తుందట. అందుకే స్మగ్లర్లు ఈ తరహా గంజాయి పైన ఫోకస్ పెట్టారని పోలీసులు చెప్తున్నారు.
లిక్విడ్ ఫామ్లో ఉన్న ganja ఇది. టోటల్గా మేము కూడా వెరిఫై చేసుకున్నాము. లిక్విడ్ ఫామ్లో ఉన్న ganja ఇది. ఇది మార్కెట్ విలువ చాలా హై రేట్గా ఉంటుంది. మామూలు రెగ్యులర్ మన దీని గంజాయికి కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇది మామూలు ganja థర్టీ పర్సెంట్ ఇది మత్తిస్తే ఇది నైంటీ పర్సెంట్ వరకు ఇస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట ఇది. ఇది మన దగ్గర ట్రాన్సిట్ మాత్రం వెళ్తుంది, మన తిరుపతికి వచ్చినది అయితే కాదు ఇది. ఇది వైజాగ్ నుంచి నాకు తెలిసి ఎర్నాకుళం బండి అడ్రస్ని బట్టి అర్థమవుతుంది, కేరళ వరకు ట్రాన్సిట్ అవుతుంది. సో ఇమీడియట్గా వీటిని తీసుకొచ్చి రెవెన్యూ వాళ్ళ సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. డెఫినెట్గా within three or five days దీనికి సంబంధించిన వాళ్ళు, దీన్ని ట్రాన్సిట్ చేస్తున్న వాళ్ళని ఇమీడియట్గా పట్టుకొని వస్తాం.
ఇన్నాళ్ళు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. తిరుపతిలో ganja ఇంటికే డెలివరీ అవుతుంది. ఇలా డోర్ డెలివరీ చేస్తున్న స్విగ్గీ బాయ్ని అరెస్ట్ చేశారు ఈస్ట్ పోలీసులు. అతని వద్ద ఉన్న ఇరవై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు నగరి మండలం ఓజీ కుప్పానికి చెందిన సిత్తుపతి శ్రీనివాసరావు. అతను స్థానిక మారుతీనగర్లో ఉంటూ స్విగ్గీ బాయ్గా పనిచేస్తున్నాడు. ఏజెన్సీ ప్రాంతాల నుంచి తిరుపతికి తీసుకొచ్చి పరిచయస్తుల ద్వారా కిలో పదివేలకు కొనుగోలు చేసి వాటిని చిన్న చిన్న ప్యాకెట్లు చేసి మూడు వందల చొప్పున తిరుపతి, రేణిగుంట ప్రాంతాలలో విక్రయిస్తాడు. అలవాటు పడ్డవారు ఫోన్ చేస్తే నేరుగా ఇంటికే తీసుకెళ్లి అందిస్తున్నాడు. స్విగ్గీ బాయ్ ముసుగులో గత కొన్నాళ్లుగా గంజాయి విక్రయాలకు పాల్పడుతున్నాడు. ఇతని పైన గతంలో గంజాయి కేసులున్నాయి. అయితే ఇతని మాదిరిగా ఇంకెంతమంది ఇలా గంజాయి డోర్ డెలివరీ చేస్తున్నారు అనే దానిపైన పోలీసులు ఫోకస్ పెట్టారు.
గంజాయి అనేది మంచినీళ్లు పారినట్లుగా ప్రతి వీధి వీధిన ఇంటింటికి కుళాయి నీళ్ళు వచ్చిన మాదిరిగా గంజాయి దొరుకుతా ఉన్న పరిస్థితి మనం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. ముఖ్యంగా తిరుపతి లాంటి మహానగరంలో ఈరోజు ఆధ్యాత్మిక కేంద్రం, ప్రపంచ నలుమూలల నుంచి ప్రతిరోజు సుమారుగా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అటువంటి భక్తుల ముసుగులో ఈరోజు వే యథేచ్ఛగా ఇక్కడ గంజాయి కానీ డ్రగ్స్ కానీ అటువంటి యథేచ్ఛగా విచ్చలవిడితనంగా ఉన్నా కూడా వాటి మీద అధికారులు దృష్టి సారించడం లేదు. మొన్న మనం చూసాం తిరుపతి మహానగరంలో ఈరోజు ఫుడ్ డెలివరీ చేసుకుంటే స్విగ్గీ, జొమాటో లాంటి వాటిల్లో కూడా ఈరోజు ఇటువంటి గంజాయి అమ్మకాన్ని చేస్తూ ఉంటే ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం దీన్ని గంజాయి అమ్ముతున్నటువంటి స్మగ్లర్స్ మీద కానీ వాటిని అమ్ముతున్నటువంటి ముఠా మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదో ఈరోజు అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు తిరుపతి నగర ప్రజలు ఉన్నారు. అనేక విధంగా స్పెషల్ డ్రైవ్లు పెడుతున్నాం, ఒక నెలలో మొత్తం రూపుమాపుతాం, అరికడతామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఈరోజు మూడు నెలలు అవుతున్నా కూడా ఎక్కడ అరికట్టారు? గతం కంటే ఎక్కువగా ఈరోజు ఫైవ్ జీ కంటే సిక్స్ జీ పోయినట్లుగా ఈరోజు నెట్వర్క్ పోయినట్లుగా ఈరోజు గంజాయి పోతా ఉన్నా కూడా వాటిని అరికట్టే పరిస్థితి కనపలేదు. ఈ తిరుపతి మహానగరంలో ఆధ్యాత్మిక కేంద్రంలో గంజాయిని పూర్తిగా అరికట్టడానికి యువత యొక్క ప్రాణాలని, అదేవిధంగా యువత యొక్క భవిష్యత్తుని, వాళ్ళ కుటుంబాల భవిష్యత్తుని కాపాడడానికి తక్షణమే ఎస్పీ గారు చొరవ తీసుకోవాలని ఈరోజు ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం.
ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచిన తిరుపతి నగరం రోజు లక్ష మందికి పైగా నిరంతరం యాత్రికులు వస్తున్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో శాంతియుతంగా ఉన్న ప్రాంతాన్ని ఈరోజు తిరుపతి గంజాయి నగరంగా తయారైంది. ప్రభుత్వం వంద రోజులైనా నిర్మించి ఈ అరికట్టడంలో చాలా వైఫల్యం చెందింది. గత ప్రభుత్వంలో పోలీస్ యంత్రాంగానికి విచ్చలవిడిగా గంజాయి అమ్మే వాళ్ళు ముడుపులు ఇచ్చారు, ప్రజాప్రతినిధులకు ముడుపులు ఇచ్చారు. దాన్ని ప్రత్యక్షంగానే ఈరోజు విచ్చలవిడిగా గంజాయి అమ్మి ఈరోజు వీధులపైన రౌడీజం చేశారు, భూ కబ్జాలు ఏర్పడ్డారు, అమ్మాయిలపైన దాడులు చేయడం జరిగింది. కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి పాదయాత్ర చేసిన మరుసటి రోజే కోటి రూపాయలు పైగా గంజాయి నుంచి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు గతంలో వసూలు చేశారు. ఈరోజు విచ్చలవిడిగా గత ప్రభుత్వం కంటే యథాచేచ్ఛగా ఈరోజు అమ్ముతున్నారు. అరికట్టడంలో ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రం కానీ వైఫల్యం చెందింది. నిన్ననే వినాయక చవితి ర్యాలీలో స్వయంగా చూసాం, గంజాయి తాగేసి విచ్చలవిడిగా రోడ్ల పైన పడ్డారు. అరికట్టడంలో పోలీస్ యంత్రాంగం వైఫల్యం చెందుతున్నారు. తిరుపతి నగరంలో గంజాయి అరికట్టకపోతే పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసి, స్వచ్ఛంద సంస్థలను చైతన్యవంతం చేసి, మొత్తం అన్ని కాలేజీ విద్యార్థుల్ని ప్రజాప్రతినిధులు చైతన్యవంతం చేసి ఈరోజు పెద్ద ఎత్తున పోరాటానికి కూడా సన్నద్ధమవుతున్నామని హెచ్చరిస్తున్నాం.